అన్నిటికీ అంతం సమీపమైంది. ఇప్పుడు ఈ రోజు క్రైస్తవుడు, ఈ రోజు స్టిల్ ఇప్పటికీ ఈ క్షణానికి కూడా క్రైస్తవులమైన మనం ఈ మాట మీద నిలబడాల్సిన వాళ్ళమై ఉన్నాం. ఏ మాట అది? అన్నిటికీ అంతం సమీపమైనది, కాలము సంకుచితమైపోయింది, కాలము ఈ లోకపు నటన గతించుచున్నది. ఈ మాట ప్రతిరోజు మనం గుర్తు చేసుకోవాలి. నాకు ఏది శాశ్వతం కాదు, నాకు ఏది ఈ బంధాలు శాశ్వతం కాదు, నాకు ఐశ్వర్యం శాశ్వతం కాదు, నాకు వచ్చిన నేమ్ శాశ్వతం కాదు, ఫేమ్ శాశ్వతం కాదు. ఈ రోజు నెత్తి మీద పెట్టుకున్న వాళ్ళే రేపొద్దున నేను వస్తే ఎవ్వరు కూడా నా వంక చూడరు. ఈ రోజు గొప్పగా పొగిడిన వాళ్ళే రేపొద్దున పొగడతలకు నన్ను దూరం పెట్టి ఆ ప్లేస్లో ఇంకొకరిని పెడతారు. ఈ క్లారిటీ నీకు ముందే ఉంటే నువ్వు సుఖాలకు పొంగిపోక, బాధలకు కుంగిపోక ఎప్పుడు అది ఇవ్వే ప్రభా అని ప్రార్థించండి. ముఖ్యంగా స్త్రీలు, ప్రభా నాకు జ్ఞానం ఇవ్వండి నాయన అని ప్రార్థించండి. ఎందుకు జ్ఞానం కావాలంటే మీకు స్వస్థ బుద్ధి కావాలి. స్వస్థ బుద్ధి ఏ విషయాల్లో స్వస్థ బుద్ధి కావాలో పేతురు గారు స్వస్థ బుద్ధి అన్నాడు కదా, ఆజ్ఞ ఇచ్చాడు కదా. పౌలు ఏమంటున్నాడో మనం చూద్దాం. పౌలు రాసినటువంటి 3 పత్రికలు, తన ఆత్మీయ కుమారులకి రాసిన 3 పత్రికలు, ఒకళ్ళకి 2 పత్రికలు రాశాడు, ఒకళ్ళకి ఒకటి రాశాడు. తిమోతికి 2 రాస్తే తీతుకు 1 రాశాడు కదా. ఈ 2 పత్రికల్లోనూ దీని గురించి అద్భుతంగా రాశాడు. స్వస్థ బుద్ధి. ఎందుకే స్వస్థ బుద్ధి అంటే అర్థం ముందు తెలుసుకుందాం, ఆ తర్వాత వెళ్దాం. స్వస్థ బుద్ధి అంటే అర్థం ఏంటంటే నిమ్మళంగా, మెలకువగా, స్థిరముగా, మంచి చెడులకి తేడా తెలుసుకుని దేవుని పరంగా నడిచి వెళ్ళేది స్వస్థ బుద్ధి. చెప్పండి అందరూ, నిమ్మళంగా మెలకువగా ఉండేది స్వస్థ బుద్ధి. ఇంకొక మాట కూడా మనం లాస్ట్ వీక్ నేర్చుకున్నాం, ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే దానికి, ప్రశాంతంగా ఉండేది స్వస్థ బుద్ధి. ఈ స్వస్థ బుద్ధి స్త్రీలకు చాలాసార్లు దూరం అయిపోద్ది కదా, అవునా కదా? ఒప్పుకోండి నిజంగా. ఎందుకు దూరం అయిద్ది? భర్తను బట్టి దూరం అవ్వచ్చు, ఆర్థిక పరిస్థితిని బట్టి దూరం అవ్వచ్చు, అత్తమామల్ని బట్టి దూరం అవ్వచ్చు. స్త్రీలు, ఆడపడుచులు, అత్తగారులు, పెద్దమ్మ, పిన్ని, వదిన, మేనగోడలు, మేనత్త, ఆడపడుచు, మరదలు, ఇంకా చాలా క్యారెక్టర్స్ ఉంటాయి మనకి లైఫ్లో. వీళ్ళందరి వల్ల మనకి మన స్వస్థ బుద్ధి దూరం అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. మన ప్రశాంతతని, మెలకువగా ఉండే స్థితిని దూరం చేయడానికి లోకంలో మన చుట్టూ చాలా వస్తాయి. కానీ మనం వాళ్ళందరి కోసం బతకట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఎవరి కోసం బతుకుతున్నాం? పిలిచిన ప్రభువు నిలబెట్టుకున్నాడు, వాడుకున్నాడు, స్థిరపరుస్తున్నాడు, బలపరుస్తాడు, నడిపిస్తాడు. ఆయన కదా నారు పోసింది, నీరు పోసింది ఆయనే, కోత కోసేది కూడా వీళ్ళెవరు కోతలు కోయడానికి మనల్ని పోస్తే గిస్తే అదే ప్రభా నా హృదయాన్ని వీళ్ళెవరు కాదయ్యా కోత కోయాల్సింది, ఒకవేళ సరి చేయాలని దాన్ని నలగొట్టాలనుకుంటే నువ్వు నలగొట్టు, నువ్వు నలగొట్టు ప్రభా. నేను ఇలాగే అనుకుంటాను, వీళ్ళెవరు నా ఆనందాన్ని ఎత్తుకెళ్ళిపోవడానికి నేను ఎందుకు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి? నా ప్రశాంతతని దూరం చేసే ఛాన్స్ నేను వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? వాళ్ళకి నేను అర్థం కాలేదా? అంతే. వాళ్ళని అపార్థం చేసుకున్నారా? అంతే. దానికోసం ఇప్పుడు నేను సిలువేయించుకోలేను కదా నించుని, వాళ్ళకి ముందు నన్ను నేను నిరూపించుకోలేను కదా. తెలుసుకుంటారు, it takes time ఉంది, సమయం ఉంది, ప్రతిదానికి సమయం కలదు. చాలా మంది కుంగిపోతుంటారు.